ఈరోజు మన టాపిక్ हिंदी साहित्य का काल विभाजन एवं नामकरण। हिंदी साहित्य का काल विभाजन एवं నామకరణ్, ఇది ఈరోజు మన టాపిక్. హిందీ సాహిత్య కా కాల విభాజన్ ఏవం నామకరణ్ అంటే అర్థం ఏంటండి? హిందీ సాహిత్య కాల విభాజన ఎవరెవరు చేశారు, వాళ్ళు ఏ కాలానికి ఏ పేరు పెట్టారు, కాలావధి ఏమిచ్చారు, ఇవి ఇందులో ఉండే విషయం. అయితే కాల విభాజన్ ఏమో నామకరణలోకి వెళ్ళే కన్నా ముందు అసలు ఈ కాల విభాజన్ ఏ పద్ధతుల్లో చేస్తారు? हिंदी साहित्य इतिहास ग्रंथों में काल विभाजन के लिए कुछ पद्धतियां अपनाए गई। మరి ఆ పద్ధతులు ఏంటి? ఒకటి కాలక్రమ పద్ధతి, రెండు విధాక్రమ పద్ధతి, మూడు రుజు పద్ధతి, నాలుగు వర్ణక్రమ పద్ధతి, ఐదు సమాజ శాస్త్రీయ సిద్ధాంతం. ఇవన్నీ కాల విభాజన్ చేయటానికి ఉపయోగించినటువంటి పద్ధతి. ఇందులో ఫస్ట్ కాలక్రమ పద్ధతి మనకు తెలుసు. నాలుగు కాలాలుగాను విడగొట్టడం, కొంతమంది మూడు కాలాలుగానే విడగొట్టారు, గణపతి చంద్రగుప్తులు లాంటి వాడు. అలాగే విధాక్రమ్, इस परंपरा की शुरुआत రామచంద్ర శుక్ల్ నే కియా. విధాక్రమ్ గుర్తుపెట్టుకోవాల్సింది ఈ పద్ధతి గురించి. ఇస్ పరంపరా की शुरुआत రామచంద్ర శుక్ల్ నే కియా. అలాగే రుజు పద్ధతి ఒకటి. వర్ణక్రమ పద్ధతి అంటే ఫస్ట్ మనం చూసాం శివసేన్ శంకర్, గార్సా దతాసి వీళ్ళు ఉపయోగించిన పద్ధతి వర్ణక్రమ పద్ధతి. అలాగే సమాజ శాస్త్రీయ పద్ధతి ఇది ఒకటి. ఇవి కాల విభాజన్ నామకరణం చేయగలిగినటువంటి పద్ధతులు ఇవి. ఫస్ట్ మనం ఇప్పుడు కాల విభాజన్లోకి వచ్చేసాం. మనం చూసేది ఫస్ట్ ఎవరిది? జార్జ్ గ్రియర్సన్ ద్వారా కియా గయా కాల విభాజన్ ఏవం నామకరణ్. గ్రియర్సన్ మొత్తం ఈయన ఎన్ని కాలాలుగా విడగొట్టాడని చెప్పుకున్నామండి? పదకొండు. ఫస్ట్ ఈయన ఆది కాల్, దీనికి ఈయన పెట్టిన పేరు చారణ్ కాల్ అని పేరు. అలాగే తులసీదాస్ పేరుతోటి ఒక కాలం ఉంది, రీతి కావ్య అన్నాడు ఈయన. ఇవన్నీ. అలాగే ఇంగ్లీష్ గవర్నమెంట్ పరిపాలనకు సంబంధించి కూడా రెండు కాలాలు పెట్టాడు. కంపెనీ శాసనమే హిందుస్థాన్ అని, విక్టోరియాకే శాసనమే హిందుస్థాన్ అని, ఇలా మొత్తం ఈయన పదకొండు కాలాలుగా విడగొట్టుకుంటూ వచ్చాడు. తర్వాత మిశ్ర బంధు వినోద్, వీళ్ళు ఈ మిశ్రబంధు వినోద్ ఫస్ట్ వీళ్ళు ఆరంభిక్ కాల్, మాధ్యమిక్ కాల్, అలంకృత్ కాల్, పరివర్తన్ కాల్, వర్తమాన్ కాల్ అని విడగొట్టారు. ఈ ఐదుగా ఏమేంటండి? ఆరంభిక్ కాల్, మాధ్యమిక్ కాల్, అలంకృత్ కాల్, పరివర్తన్ కాల్, వర్తమాన్ కాల్ అని. మళ్ళీ వీటిలో సబ్ డివిజన్ చేసుకుంటూ వచ్చారు. ఆరంభిక్ కాల్ని రెండుగా విడగొట్టాడు, పూర్వ ఆరంభిక్, ఉత్తర ఆరంభిక్ అని. మాధ్యమిక్ కాల్ రెండుగా విడగొట్టాడు, పూర్వ మాధ్యమిక్, ప్రౌఢ మాధ్యమిక్ అని. అలంకృత్ కాల్ రెండు, పూర్వ అలంకృత్ కాలు, ఉత్తర అలంకృత్ కాల్. రీతికాలికి వీళ్ళు పెట్టిన పేరు అలంకృత్ కాల్. ఆ తర్వాత పరివర్తన కాల్, వర్తమాన్ కాల్. తర్వాత మనకి తెలుసండి రామచంద్ర శుక్లు ఎన్నిగా విడగొట్టాడు ఈయన? हिंदी साहित्य का इतिहास చార్ కాలో మే విభాజిత్ కియా था. ఈ చార్ ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలండి, సంవత్సరాలు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. రామచంద్ర శుక్లు, ఆచార్య రామచంద్ర శుక్లు ఫస్ట్ వీరగాథా కాల్ లేదా ఆదికాల్, సమయం సంవత్ one thousand fifty to thirteen hundred and seventy five ఈస్వీ. తర్వాత పూర్వ మధ్యకాల్ లేదా భక్తికాల్ సంవత్ thirteen hundred and seventy five to seventeen hundred ఈస్వీ. ఉత్తర మధ్యకాల్ లేదా రీతికాల్ సంవత్ seventeen hundred to nineteen hundred ఈస్వీ. ఆధునిక్ కాల్ యా గద్యకాల్ సంవత్ నైన్టీన్ హండ్రెడ్ సే అబ్ తక్. ఆచార్య రామచంద్ర శుక్ల కాల విభాజన నాలుగు కాలాలు: వీరగాథా కాల్ లేదా ఆదికాల్, పూర్వ మధ్యకాల్ లేదా భక్తికాల్, ఉత్తర మధ్యకాల్ లేదా రీతికాల్, ఆధునిక్ కాల్ లేదా గద్యకాల్. ఈ సంవత్సరాలు గుర్తుపెట్టుకోవాలండి. ఎక్కువగా ఆదరణ పొందిన కాల విభాజన ఏంది. నెక్స్ట్ మనం వచ్చాం గణపతి చంద్ర గుప్త ద్వారా కియా గయా కాల విభాజన. గణపతి చంద్రగుప్త్ ఈయన ప్రారంభిక కాలని, అలాగే మధ్యకాలని, అలాగే మూడోది ఆధునిక కాలని విడగొట్టాడు. ప్రారంభిక కాల్, మధ్యకాల్, ఆధునిక కాలని విడగొట్టాడు. అయితే ఈయన మళ్ళా వీటిని సబ్ డివిజన్ చేసుకుంటూ వచ్చాడు. మధ్య మధ్యకాలని మూడుగా విడగొట్టాడు, పూర్వ, మధ్య, ఉత్తరు అని. అలాగే మధ్యకాలకి మధ్యకాల్లో పూర్వ మధ్యకాలనేమో ఉత్కర్షకాలు అన్నాడు, మధ్యకాల్లో మధ్యకాలనేమో చర్మోత్కర్షకాలు అన్నాడు, మధ్యకాల సబ్ డివిజన్ ఉత్తర మధ్యకాలని అపకర్షకాలని పెట్టాడు. నెక్స్ట్ ఆధునిక కాలం, దీన్ని మళ్ళీ యుగాలుగా విడగొట్టాడు. భారతేందు యుగ్ అని, ద్వివేది యుగ్ అని, ఛాయావాద యుగ్ అని, ప్రగతివాద యుగ్, ప్రయోగవాద యుగ్ అని విడగొట్టాడు. ఈయన తర్వాత మనకు వస్తాడు రామ్ ఖేలావన్ పాండే అని ఆయన. రామ్ ఖేలావన్ పాండే ఈయన ఐదుగా విడగొట్టాడు. సంక్రమణ కాలని, సంయోజన కాలని, సంవర్ధన కాలని, సంచయన కాలని విడగొట్టాడు. తర్వాత రామ్ కుమార్ వర్మ రామ్ కుమార్ వర్మ. ఈ రామ్ కుమార్ వర్మ ఈయన కూడా ఐదుగా విడగొట్టాడు. సంధికాల్ సంవత్ seven hundred fifty to one thousand, అంటే ఆది కాల్ కన్నా ముందు ఈయన సంధికాల్ అనే ఒక కాలాన్ని చేర్చాడు. ఆది కాల్కి ఈయన పెట్టిన పేరు చారణ్ కాల్. ఆది కాల్కి ఈయన పెట్టిన పేరు చారణ్ కాల్, వన్ థౌజండ్ నుంచి థర్టీన్ సెవెంటీ ఫైవ్. తర్వాత భక్తి కాల్ థర్టీన్ సెవెంటీ ఫైవ్ నుంచి సెవెంటీన్ హండ్రెడ్, రీతి కాల్ సెవెంటీన్ హండ్రెడ్ నుంచి నైన్టీన్ హండ్రెడ్, ఆధునిక్ కాల్ సంవత్ నైన్టీన్ హండ్రెడ్ సే ఆగే. అంతా రామచంద్ర శుక్లు లాగానే ఉంది. తేడా ఏంటండి, ఆది కాల కన్నా ముందు సంధికాలని చేర్చి అందులో అవభ్రంశ సాహిత్యం మొత్తం రాసేశాడు. ఆ తర్వాత ఆదికాలకి చారణకాలం అని పేరు పెట్టాడు. భక్తికాల్, రీతికాల్, ఆధునికాల్ same as it is Ramachandra Shukla. ఇది రామ్ కుమార్ వర్మకు సంబంధం. రామ్ కుమార్ వర్మ తర్వాత నెక్స్ట్ వచ్చేది మనకి హజారీ ప్రసాద్ ద్వివేది. హజారీ ప్రసాద్ ద్వివేది ఈయన కాల విభాజన కూడా చూడండి, ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈ హజారీ ప్రసాద్ ద్వివేది ఈయన వచ్చేటప్పటికి ఆదికాల్ కొంచెం అటు ఇటుగా శుక్లులాగానే ఉంటుంది, కొంచెం తేడా ఉంటుంది. ఆదికాల్ సంవత్ వన్ థౌజండ్ సే థర్టీన్ ఫిఫ్టీ, భక్తికాల్ సంవత్ థర్టీన్ ఫిఫ్టీ సే సెవెంటీన్ హండ్రెడ్, రీతికాల్ సంవత్ సెవెంటీన్ హండ్రెడ్ సే నైన్టీన్ హండ్రెడ్, ఆధునిక్ కాల్ సంవత్ నైన్టీన్ హండ్రెడ్ సే ఆగి. ఇవి. తర్వాత ఇంకో వ్యక్తి ఉన్నాడు కాల విభాజన చేసిన ఆయన, ఎడ్విన్ గ్రీవ్స్ అనే ఆయన. ఎడ్విన్ గ్రీవ్స్. ఈ ఎడ్విన్ గ్రీవ్స్ కాల విభాజన వచ్చేటప్పటికి ఆది కాల్ ఇది ఫోర్టీన్ హండ్రెడ్ వరకు, రచనాత్మక కాల్ అని, ఆ తర్వాత విస్తార కాల్, స్థిర కాల్, పునర్జాగరణ और పరివర్తన కాల్. ఇది ఈయన విభాజన ఎడ్విన్ గ్రీవ్స్. ఆది కాల్, రచనాత్మక కాల్, విస్తార కాల్, స్థిర కాల్, పునర్జాగరణ కాల్ ఇలాంటివన్నీ. ఓకే, ఇవి కాల విభాజనకి సంబంధించినటువంటి ముఖ్యమైన కాల విభాజనలు చూసాం. మీరు ఇక్కడ ప్రతిదీ బట్టి కొట్టాల్సిన పని, సంవత్సరాలు బట్టి కొట్టాల్సిన పని లేదండి. మీరు సంవత్సరాలు గుర్తుపెట్టుకోవాల్సినవి నేను మీకు స్క్రీన్ మీద చూపించాను. ఓకే అండి, ఏదైతే మనం నెక్స్ట్ టాపిక్లోకి వచ్చాం, హిందీకే ప్రథమ కవి ఎవరండి? హిందీకే ప్రథమ కవి ఎవరు? హిందీకే ప్రథమ కవి. ఓకే అండి, ఆలోచించారా? ఆలోచించండి. హిందీకే ప్రథమ కవి ఎవరు అంటే మనం ఒక ఆన్సర్ చెప్తాం, అది లాస్ట్లో చూస్తాం.
కానీ చాలామంది వాళ్ళ పరిశోధనలతో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళని ప్రథమ కవిగా ప్రతిపాదించారు. అవి కూడా మనం నేర్చుకోవాలి. ఎందుకంటే ఫలానా వ్యక్తి ప్రకారం ప్రథమ కవి ఎవరు అంటే మనకు ఆన్సర్ తెలిసి ఉండాలి. అలా వేరు వేరు ప్రతిపాదనలు చూద్దాం. ఫస్ట్ పుండ్ లేదా పుష్ప్ అని ఆయన ఉన్నాడు, సాత్వీ శతాబ్ది. పుండ్ లేదా పుష్ప్ ఎన్నో శతాబ్దం అండి? ఏడో శతాబ్దం. ఈయన్ని ప్రథమ కవి అని కొంతమంది ప్రతిపాదించారు. పుండ్ లేదా పుష్ప్ ఈయన్ని ప్రథమ కవి అని ప్రతిపాదించిన వాళ్ళు ఎవరెవరు? గ్రియర్సన్, మిశ్రబంధు, శివశివ శంకర్, వీళ్ళు ముగ్గురు అండి. పుండ్ లేదా పుష్ప్ ఏడో శతాబ్దానికి చెందిన వ్యక్తి, ఈయనే ప్రథమ కవి అని చెప్పిన వాళ్ళు గ్రియర్సన్, మిశ్రబంధు, శివశివ శంకర్, వీళ్ళు ముగ్గురు. అలాగే ఎనిమిదో శతాబ్దానికి చెందిన వ్యక్తి ఉన్నాడు సరహప, ఆఠవీ శతాబ్ది, ఎనిమిదో శతాబ్దానికి చెందిన సరహప. ఈయన్ని ప్రథమ కవి అని ఎవరు ప్రతిపాదించారు? రాహుల్ సాంకృత్యాయన్, కాశీ ప్రసాద్ జాయస్వాల్. సరహప ఈయన్ని ప్రథమ కవి అని ప్రతిపాదించిన వాళ్ళు ఇద్దరు, రాహుల్ సాంకృత్యాయన్ ఒకడు, కాశీ ప్రసాద్ జాయస్వాల్. ఈ రెండు గుర్తు. అలాగే ఏడో శతాబ్దంలోనే ఇంకో వ్యక్తి ఉన్నాడు స్వయంభూ. సరహప ఎన్నో శతాబ్దం అండి? ఎనిమిది. పుష్ప లేదా పుండ్ ఏడు. ఇప్పుడు స్వయంభూ కూడా ఏడో శతాబ్దం. ఈ స్వయంభూని మొదటి కవి అని ప్రతిపాదించిన వ్యక్తి రామ్ కుమార్ వర్మ. స్వయంభూ ఈయన మొదటి కవి అని ప్రతిపాదించింది ఎవరండి? రామ్ కుమార్ వర్మ. ఆ తర్వాత శాలిభద్రసూరి అని ఉన్నాడు. శాలిభద్రసూరి ఈయన రాసిన పుస్తకం భారతేశ్వర్ బాహుబలి రాస్. శాలిభద్రసూరి ఈయన రాసిన పుస్తకం భారతేశ్వర్ బాహుబలి రాస్. ఈయన్నే ప్రథమ కవి, ఈ శాలిభద్ర సూరినే ప్రథమ కవి. ఈయన సమయం పదకొండు వందల ఎనభై నాలుగు ఈస్వీ అండి, పదకొండు వందల ఎనభై నాలుగు. ఈయనే మొదటి కవి అని ఒక ఆయన ప్రతిపాదించాడు. ఎవరండి ఆయన? గణపతి చంద్రగుప్త. శాలిభద్ర సూరిని మొదటి కవిగా, ప్రథమ కవిగా ప్రతిపాదించిన వ్యక్తి పేరు గణపతి చంద్రగుప్త. ఈ శాలిభద్ర సూరి రాసిన పుస్తకం భారతేశ్వర్ బాహుబలి రాస్. అలాగే పదమూడో శతాబ్దం తేరహ్వీ శతాబ్ది అబ్దుల్ రహమాన్ అని ఆయన ఉన్నాడు. ఈయన్ని ప్రథమ కవి అని ప్రతిపాదించిన ఆయన హజారీ ప్రసాద్ ద్వివేది. అబ్దుల్ రహమాన్ ఈయన్ని ప్రథమ కవి అని ప్రతిపాదించింది హజారీ ప్రసాద్ ద్వివేది.
ఆ తర్వాత చంద్ బరదాయి, ఈ చంద్ బరదాయినే మొదటి కవి అని ప్రతిపాదించిన ఆయన రామచంద్ర శుక్ల్. చంద్ బరదాయిని మొదటి కవిగా ప్రతిపాదించిన ఆయన రామచంద్ర శుక్ల్. అలాగే పదో శతాబ్దం చివరిలో ఒక ఆయన వచ్చాడండి, రాజా ముంజ్, తొమ్మిది వందల తొంభై మూడు ఈస్వి. ఈ రాజా ముంజ్ అనే ఆయన మొదటి కవి అని ప్రతిపాదించారు చంద్రధర్ శర్మ గులేరి. రాజా ముంజ్నే మొదటి కవిగా ప్రతిపాదించింది ఎవరు? చంద్రధర్ శర్మ గులేరి. మరి ఇప్పుడు ఇంతమందిని చూసాం. మరి ఎవరండి వీళ్ళలో సర్వమాన్యం, ఎక్కువ మంది ఒప్పుకున్నది? ఒకసారి మళ్ళా లిస్ట్ చూద్దాం. గ్రియర్సన్, మిశ్రబంధు, శివసింహ శంకరికి అనుసార్ పుండ్ లేదా పుష్ప, రాహుల్ సాంకృత్యాయన్ లేదా కాశీ ప్రసాద్ జాయస్వాల్ के अनुसार सरहपा, राम कुमार वर्मा के अनुसार स्वयंभू, गणपति चंद्र गुप्त के अनुसार शालिभद्र सूरी, हजारी प्रसाद द्विवेदी के अनुसार अब्दुल रहमान, रामचंद्र शुक्ल के अनुसार चंद बरदाई, चंद्रधर शर्मा के सॉरी चंद्रधर शर्मा गुलेरी के अनुसार రాజా ముంజ్. మరి సర్వమాన్య ఎవరండి? సర్వమాన్య సరహప. వీళ్ళ పేర్లు ఏమీ ఇవ్వకుండా ప్రథమ కవి ఎవరు అని మిమ్మల్ని ఎగ్జామ్లో అడిగితే రాయాల్సిన ఆన్సర్ సరహప. ఓకే అండి, రైట్. సరహప మొదటి కవి అని చెప్తున్నాం. ఈ పుస్తకం ఏది? మొదటి కవి అయితే ఓ పుస్తకం ఉండాలి కదా, ఈయన రాసిన పుస్తకం ఏమన్నా ఉందా? లేదండి. సరహప రాసిందేది ఒక పుస్తకం రూపంలో మనకి దొరకలేదు. మరి ఆయన మొదటి కవి అని ఎవరు చెప్పారు? రాహుల్ సాంకృత్యాయన్. ఎలా చెప్పాడు? ఆయన కవితల్ని కొన్ని ఈయన ఒక చోట చేర్చాడు, దోహా కోష్ అనే పేరుతో. సర్హ సర్హపాకి రచనాओं का संपादन राहुल सांकृत्यायन ने दोहा कोश के नाम से किया था. సర్హప రచనల్ని అక్కడ ఇక్కడ దొరికిన రచనలన్నీ పట్టుకొచ్చి రాహుల్ సాంకృత్యాయన్ దోహా కోష్ అని రాశారు. ఓకే అండి, సరే. ఇప్పుడు సర్హప సమయం మనం చెప్పాం ఎనిమిదో శతాబ్దం అని. ఎనిమిదో శతాబ్దం అంటే ఎప్పుడు? ఇద్దరు వేరువేరుగా చెప్పారండి. రాహుల్ సాంకృత్యాయన్ సర్హప ఎనిమిదో శతాబ్దం వాడు అని చెప్పి ఆయన సమయం సంవత్ seven hundred and sixty nine ఈస్వి అని చెప్పాడు. राहुल सांकृत्यायन के अनुसार सरहपा का समय है సంవత్ seven hundred and sixty nine ఈస్వి. ఇది రాహుల్ సాంకృత్యాయన్ చెప్పింది.
ఇంకో ఆయన ఉన్నాడు, డాక్టర్ వినయ్ తోష్ భట్టాచార్య. ఈయనేం చెప్పాడు? సరహప ఏడో శతాబ్దం వాడు అని చెప్పి ఒక సమయం ఇచ్చాడు. डॉक्टर विनय तोष भट्टाचार्य के अनुसार सरहपा का समय है six hundred thirty three ईस्वी। तो सरहपा సమయం గురించి రాహుల్ సాంకృత్యాయన్ సంవత్సరం సెవెన్ హండ్రెడ్ సిక్స్టీ నైన్ ఈస్వి, వినయ్ తోష్ భట్టాచార్య six hundred thirty three ఈస్వి. ఇవి హిందీకే ప్రథమ కవి. ఇప్పుడు ప్రథమ కవి అంటే మనం ఏ పేరు రాయాలండి? సరహప. ఈయన రాసిన పుస్తకం ఏమన్నా ఉందా? ఏమీ లేదు, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ హిందీకి ప్రథమ రచన ఏంటి? మరి ప్రథమ కవి చూసాం, మరి ప్రథమ రచన ఏంటి? శ్రావకాచార్. ప్రథమ రచన ఏంటండి? శ్రావకాచార్. రాసిన వ్యక్తి ఆచార్య దేవసేన్. శ్రావకాచార్ రాసిన వ్యక్తి ఆచార్య దేవసేన్. ఎప్పుడు? నైన్ హండ్రెడ్ థర్టీ త్రీ ఈస్వి, తొమ్మిది వందల ముప్పై మూడు, nine hundred and thirty three ఈస్వి. శ్రావకాచార్ రాసింది Acharya Devsen, time nine hundred thirty three ఈస్వి. ఈ శ్రావకాచార్ అనే పుస్తకం దేనికి సంబంధించింది? శ్రావక ధర్మ గురించి, అంటే గృహస్థ ధర్మ గురించి, గృహస్థ జీవితం గురించి వర్ణించాడు. ఇందులో మొత్తం రెండు వందల యాభై దోహే ఉన్నాయండి. టూ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ దోహే, టూ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ दोहों में गृहस्थ या श्रावक धर्म का वर्णन। इसके पूर्व की रचनाएं मुक्तक हैं, ग्रंथ के रूप में संकलित नहीं। ఆచార్య దేవసేన కన్నా ముందు తొమ్మిది వందల ముప్పై మూడు ఈస్వీ కన్నా ముందు లేదా శ్రావకాచార్య కన్నా ముందు పుస్తకాలు ఏమీ రాయబడలేదు, పుస్తకం రూపంలో దొరకలేదు. అవన్నీ ఎలా ఉన్నాయి? ముక్తకుగానే ఉన్నాయి. కాబట్టి మొదటి రచనగా మనం దేని చెప్తున్నాం? శ్రావకాచార్, ఆచార్య దేవసేన్ రాసినటువంటి. ఇది కాల విభాజన్, నామకరణ్, ప్రథమ కవి, ప్రథమ రచన. ఇంతవరకు మనకి బేసిక్ ఇన్ఫర్మేషన్ అయిపోయిందండి. ఇక మనం ఎక్కడికి వెళ్ళాలి? హిందీ సాహిత్యక ఇతిహాస వరుసగా ఒక్కో కాలం చూసుకుంటూ వెళ్ళాలి. ఫస్ట్ మనం చూసేది